ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు దేవుని వాక్కులోనికి మనము ప్రవేశించి ఉన్నాము. ఆయన అత్యంత కృపను బట్టి. అవును, ప్రతి ఉదయము కూడా ఆయన మనలను ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, కృప చూపుతూ ఉన్న దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానించుకుందాం. మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం. అనుదినము దేవునిలో ఆనందిస్తూ ప్రభు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన జీవితాన్ని ప్రభు మహిమ కొరకు, ఆయన చిత్తమును ఈ భూమిపైన నెరవేర్చుట కొరకు మాత్రమే మనము జీవించవలసి ఉన్నది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనమును చదువుకుందాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. అవును, నీవు ఏ గాఢాంధకారపు అనుభవము, మరి ఏ దుఃఖము, ఏ కష్టము, ఏ భారభరితమైన అనుభవాలు నిన్ను మరి అలుముకున్నప్పటికీ కూడా నీవు భయపడవలసిన అవసరం లేదు అని, ఏ అపాయమునకు కూడా నీవు భయపడవలసిన అవసరం లేదని, ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉన్నాడు అని మరి ఒకసారి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన దుడ్డుకర్రయు ఆయన దండము నిన్ను ఆదరిస్తూ ఉన్నది. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము అనగా ఆయన అధికారానికి, బలానికి, అవును, ఆయన యొక్క శక్తికి సూచనగా ఉన్నది. సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు. అవును, అటువంటి అనుభవము నీవు కూడా కలిగి ఉండాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీ హృదయము ఏ అనుభవం చేత, ఏ ఆలోచన చేత, ఏ భయము చేత, ఏ కలవరము చేత మరి నిండుకొని ఉన్నది, ఏ దుఃఖము చేత నిండుకొని ఉన్నది? ఆయన అంటున్నాడు కదా, ఏ అపాయము కూడా నీ దరికి రాదు. ఆయన నిన్ను కాపాడే దేవుడు, ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు, ఆయన నిన్ను ధైర్యపరిచే దేవుడు. ఎంతోమందికి మరణ భయం, ఎంతోమందికి అప్పుల భయం, ఎంతోమందికి రోగ భయం, అవును, ఎంతోమందికి ఎన్నో విధాలుగా మరి రకరకాల భయాల చేత, కలవరం చేత వారి హృదయాలు, వారి జీవితాలు నెమ్మది లేకుండా ప్రభు అనుగ్రహిస్తున్న ఈ ప్రశస్తమైన జీవితం, అనుదినము ఆయన అనుగ్రహిస్తున్న నూతన ఆయుష్కాలపు దినాన్ని సంతోషించనీయకుండా సాతానుడు ఎన్నో విధాలుగా మరి భయానికి గురి చేస్తూ ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కలవరానికి గురి చేస్తూ ఉంటాడు. ఈ కలవరము, ఈ భయము ఆయన బిడ్డలకు కాదు, ఆయనను ఎరుగని వారికి. అవును, క్రీస్తు ఏ జీవితములైతే ఉండడో వారికి భయం, వారికి కలవరం. నీవు క్రీస్తు సంబంధివి, మరి ఆయన బిడ్డగా నీవు అనుదినము ఆయన అనుగ్రహిస్తున్న ఈ జీవితాన్ని బట్టి ఆనందించాలి. ఈ దినచర్యను ప్రభుతో ఆరంభించాలి. ఎన్ని భారభరితమైన మరి అనుభవాలు నీ ఎదుట ఉన్నప్పటికీ కూడా ప్రభు అంటున్నాడు, నీ భారము నాపైన వేయి, నిన్ను గురించి చింతించడానికి నేనున్నాను, నిన్ను గురించి ఆలోచన చేయడానికి నేనున్నాను. కాబట్టి నీవు నా రాజ్యమును నీతిని వెతుకు చాలు, అవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. ఎవరు చెప్తారు ప్రియ సహోదరి సహోదరుడా ఇటువంటి శక్తి కలిగిన మాటలు? ఆయన మనకి వాగ్దానం ఇచ్చాడు. నిన్ను గురించి ఆలోచన, నిన్ను గురించిన బాధ్యత, నిన్ను గురించిన భారం నాపైన వేయమంటూ ఉన్నాడు. అవును, ఒక సొంత తల్లి తండ్రి, మరి రక్త సంబంధులు, స్నేహితులు ఎవరు కూడా ఇటువంటి మాటలు పలకలేరు. దావీదు భక్తుడు అందుకే అంటూ ఉన్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. అవును, ఒకవేళ నీ అనుభవం కూడా మరి గాఢాంధకారపు అనుభవం, కష్టాల కొలిమిలో అవును నలగగొట్టబడుతూ మరి శ్రమకు, వేదనకు, అవమానమునకు గురి చేయబడుతూ ఉన్నావా సహోదరి సహోదరుడా? నీవు ఏ అపాయమునకు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ పక్షమున ఉన్న దేవుడు, ఆయన నిన్ను కాపాడే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు, ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన వాడు. నీవు ఎవరి యందు కూడా నమ్మకము, మరి ఎవరిని నమ్మినా నమ్మకపోయినా మనుషులు మోసం చేయొచ్చు, మనుషులు విడిచిపెట్టవచ్చు, రక్త సంబంధులు వదిలివేయవచ్చు. అవును, కానీ నీ దేవుడు మాత్రం నమ్మదగిన వాడు. ఆయన ఏ సమయమున ఆయనను పిలిచినా వెంటనే పలికే దేవుడు. ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు. ఆనాడు ఎంతోమంది రోగులు ఆయన యొద్దకు వచ్చినప్పుడు, అయ్యా మమ్ములను స్వస్థపరచవా, వారి మీద కనికరపడి, వారి మీద జాలిపడి, నాకిష్టమే మీరు శుద్ధులు కండి, నాకిష్టమే అని. అవును, ఆయనకిష్టం. శ్రమలో ఉన్న వారిని, బాధలో ఉన్న వారిని విడిపించటం ఆయనకిష్టం. దుఃఖములో ఉన్న వారిని సంతోషభరితులను చేయటం ఆయనకిష్టం. కాబట్టి సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి నీవు భయపడవద్దు. గాఢాంధకారపు లోయలో నీవు నడిచిన ఏ అపాయము నీ యొద్దకు రాదు. ఏ మరణ భయము కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఆయన నీ మరణాన్ని ఆయన తీసుకొని తన జీవాన్ని నీకు ఇచ్చాడు. కాబట్టి మరణ భయము ద్వారా మరి నీవు కృంగిపోవలసిన అవసరము లేదు. నీ జీవము ప్రభువులో ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డ, కాబట్టి ఏ విషయాన్ని బట్టి నీవు కలవరము చెందకుండా అనుదినము ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉండగా ఈ దినచర్యను సంతోషముతో ప్రభుతో ఆరంభించు. ప్రభుతో ముందుకి కొనసాగు. ప్రభువుని నీ ముందు పెట్టుకొని ఆయన చిత్తానుసారముగా నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. తద్వారా నీ జీవితానికి పరిపూర్ణమైన ఆనందం, పరిపూర్ణమైన సంతోషం. అవును ప్రియ దేవుని బిడ్డ, అనేకులకు దీవెనకరముగా ఆయన నీ జీవితాన్ని మార్చివేసే దేవుడు, నీ జీవితాన్ని అభివృద్ధి చేసే దేవుడు, అంచెలంచెలుగా విస్తరింపచేసే దేవుడు. ఇటువంటి దేవాతి దేవుడు నీ జీవితంలో ఉండగా నీకు గాఢాంధకారపు అనుభవం, ఏ భయము కూడా, ఏ అపాయము కూడా నీ దరికి చేరదు. నేను నీకు తోడుగా ఉన్నానని వాగ్దానం ఇస్తున్న దేవాతి దేవుని స్తుతిస్తూ ఈ దినచర్యను ఆరంభించు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడల హృదయాల్లో ఏ భయం ఉన్నదో, ఏ రోగ భయం, ఏ మరణ భయం, ఏ ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగములలో, కొలీగ్స్ ద్వారా, ఎగ్జామ్స్, అవును ప్రభువా, ఏ అనుభవంలో నీ బిడలు భయముతో ఆందోళనతో ఉన్నారో వారి భయముల నుంచి నేను నిన్ను కాపాడుతాను. ఏ అపాయము నీ యొద్దకు రాదు. నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను ఆదరించేదను అని వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు. మేము నమ్మదగిన వారం కానప్పటికీ మా విషయంలో అనుక్షణము నీ నమ్మకత్వాన్ని, నీ ప్రేమను, నీ కృపను, నీ దయను కుమరిస్తున్న దేవుడవు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను ఆదరించండి, ధైర్యపరచండి. అనుదినము నీలో ఆనందించే కృప దయచేయి. ప్రతి దినము కూడా వారి ఆనందాన్ని దుష్టుడు దొంగిలించకుండా, వారి విచారాలను బట్టి, వారి కలిగిన పరిస్థితులను బట్టి నీలో ఆనందింపనీయకుండా చేస్తున్న దుష్టుని తంత్రముల నుంచి నీ బిడ్డలను విడిపించి, నీ యొక్క శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత నీ బిడ్డలను భద్రపరచమని, కాపాడమని, ఈ దినమంతటికి కావలసిన నీ శక్తిని, నీ సంరక్షణను, నీ తోడును నీ బిడ్డలకి అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.